తెలుగుదేశం పార్టీ శ్రేణులు చాలా పాశవికంగా వైసీపీ నేత శ్రీనివాసరావు మీద దాడి చేసి హత్యా ప్రయత్నం చేసి ఆయన సన్ రైజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సన్ రైజ్ ఆసుపత్రికి వెళ్ళి ఆ శ్రీనివాస్తో పాటు మరో ఇద్దరిని కూడా పరామర్శించి చాలాసేపు అక్కడ ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడారు, డాక్టర్లతో మాట్లాడారు. ఆ దాడి జరిగిన ఆ విజువల్స్ చూశారు. పాపం ఆయన కాసింత భావోద్వేగానికి గురైనట్టు కూడా కనిపించారు. అత్యంత పాశవికంగా దాడి చేశారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు, చాలా క్లియర్గా చెప్పారు. చంద్రబాబు గారు అనుకుంటున్నారు దాడులు చేసి భయపెడదాం అని చెప్పి, దాడులు చేస్తే కలిగేది భయం కాదు కోపము, దాడులు చేస్తే కలిగేది భయం కాదు కోపము, కోపం మరింత కసిగా మారి నిన్ను నీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, విచ్చలవిడిగా రౌడీ రాజ్యం వెళ్తూ ఉన్నారు, శ్రేణుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. రేపు నా ప్రభు మా ప్రభుత్వం వస్తుంది, అప్పుడు నేను చెబుతా మా శ్రేణులకి వాడి జోలికి పోకూడదు, దాడుల జోలికి వెళ్ళకూడదు అని. అప్పటికే వాళ్ళలో కోపం ఇట్లా చంపేస్తూ ఉంటే, దాడులు చేస్తూ ఉంటే, ఇంత దారుణంగా హింసకు పాల్పడుతూ ఉంటే వాళ్ళలో కోపం అప్పుడు కట్టలు తెంచుకొని నేను చెప్పినా కూడా వినకుండా అప్పుడు మీ శ్రేణులను వెంటాడితే దానికి బాధ్యత వహించాల్సింది కూడా మీరే. నేను ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెబుతున్నా, అత్యంత విషపూరితమైనటువంటి బీజాలు నాటుతూ ఉన్నారు, అది మహావృక్షం అవుతుంది అని. అది అర్థం చేసుకోలేకపోతే మీ ఇష్టం అని. నిజమే కదా? ఏంటి ఇదంతా, ఇంత రావణ కష్టం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లియర్ చెప్పారు, జనాలను భయపెట్టిద్దాం అనుకుంటున్నారా, మా పార్టీని భయపెట్టిద్దాం అనుకుంటున్నారా? అలివిమాలిన హామీలు ఇచ్చి ఆ హామీలు ఎక్కడ అడుగుతారో, ఎక్కడ రోడ్ల మీదకి వచ్చేసి ఆ హామీలు నెరవేర్చాలని చెప్పి అడుగుతారని చెప్పి జనాలను బెదిరించేకి ఈ విధంగా తెగబడుతున్నారేమో, బెదిరించేకి ఈ విధంగా తెగబడుతున్నారేమో. అటువంటి పప్పులేం ఉడకవు. ఏ స్థాయి పోరాటాలైనా చేస్తాం. హైకోర్టుకు వెళ్ళి అడుగుతాం, సుప్రీంకోర్టుకి వెళ్ళి అడుగుతాం, గవర్నర్ని కూడా అడుగుతూ ఉన్నాం. సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేశారు మీరు, ఇప్పుడు గవర్నర్గా ఉన్నారు. సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసి గవర్నర్గా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలోనే ఇన్ని జరుగుతూ ఉంటే మీరు ఇన్వాల్వ్ అయ్యి వీటిని మానిటరింగ్ చేసి చేయాల్సిన అవసరం లేదా? వీటి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదా?
మేము మరోసారి గట్టిగా అడుగుతూ ఉన్నాం, ఇంత దారుణంగా రౌడీ రాజ్యం నడుస్తూ ఉంటే రాష్ట్రపతి పాలన ఎందుకు విధించకూడదు అని చెప్పి అడుగుతూ ఉన్నాం. రాష్ట్రపతి పాలన ఎందుకు విధించకూడదు, ఇంత రౌడీ రాజ్యం ఏంటి, ఇన్ని హత్యలేంటి అని చెప్పి ఇప్పటికైనా మానకపోతే చాలా దారుణాతి దారుణమైన పరిస్థితుల వైపు రాష్ట్రాన్ని మీరే తీసుకెళ్తున్నారు. చేతులు జారిపోయే పరిస్థితి, చేజారిపోయే పరిస్థితి రాష్ట్రాన్ని మీరే కల్పిస్తూ ఉన్నారు. దయచేసి మారండి. మీ పద్ధతి కరెక్ట్ కాదు, మీ వైఖరి కరెక్ట్ కాదు. పోలీసుల సమక్షంలోనే హత్యలు జరగడం ఏంటి, విశృంఖలంగా ఎక్కడ బుద్ధి పడితే అక్కడ దాడులు చేయడం ఏంటి? పాలన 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 చూడ కరెక్ట్ పాలన ఇవ్వాల్సిన చోట రౌడీ రాజ్యాన్ని నడిపిస్తారా? ఎక్కడైనా ఓ ప్రభుత్వం మీద వ్యతిరేకత రావాలి అంటే కాసింత టైం అన్నా పడుతుందేమో, మీ మీద ఫలితాలు వచ్చిన దగ్గర నుంచే మొదలైంది అని చెప్పి. మరి అది మరి వీళ్ళు నేను ప్రొద్దునే మా అన్నా ఓ మాట, శాశ్వతంగా అధికారంలో ఉండే కిటుకు ఏమైనా దొరికిందా? లేకపోతే మరి ఈ స్థాయిలో దౌర్జన్యాలు, హత్యలు, ఈ ఈ ఈ విధ్వంసకాండ ఏంది వాళ్ళకి అనిపించదా? నెక్స్ట్ ఎప్పుడోసారి ప్రభుత్వం దిగిపోతే వీళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి ఈరోజు బాధితులుగా ఉన్న వాళ్ళు భయపడి మూలం దాక్కోరు కదా. జగన్ గారు చెప్పినట్లు అదే కోపం అవుతుంది, కోపం కసిగా మారి అధికారం వాళ్ళ చేతుల్లోకి వస్తే అప్పుడెక్కడికి పోవాలి, అప్పుడెవరు బాధ్యత వహించాలి? ఇవన్నీ కరెక్ట్ కాదు, మంచిది కాదు. అధికారం ఇచ్చింది పాలించడం కోసం, దాని మీద దృష్టి పెట్టుకోవాలి. ఏదో జనాలను తప్పుదారి పట్టిద్దాం, టీడీపీ వాళ్ళు అడిగితే లేదు వాళ్ళు వీళ్ళు కాదు, వీళ్ళు వాళ్ళు కాదు, లేదా అది కాదు, ఇది కాదు, ఇది ఫేక్, అది ఫేక్ అని ఎంతే ఎంత పనికిమాలిన పత్రికలు టీవీ ఛానల్ ఉంటే మాత్రం తప్పుదోవ పట్టిస్తే అవుతుందా అండి? పాలన ఇచ్చారు, పాలించాలి. ఏంటి చెత్త అంత రోడ్ల మీద ఏంటి? మేము ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఏం వీళ్ళ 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 జాగీరా రాష్ట్రం ఏమైనా? ఏంటి ఆ దాడులేంటి? ఎవరు ప్రజలు భయభ్రాంతులకు గురవరా? రాష్ట్రం బ్రాండ్ అంతా ఏమైపోతుంది? మళ్ళీ ఈసారి బ్రాండ్ గురించి మాట్లాడతాడు ముఖ్యమంత్రి గారు, బ్రాండ్ గురించి మాట్లాడతారు. ఏంటి ఎవరు నాశనం చేస్తున్నారు బ్రాండ్? రాజకీయ నాయకులు మీకు మీకు ఏమైంది? ప్రజలే నాశనం అయిపోతారు మొత్తం రాష్ట్రం అంతా కనుక సంకనాయకపోతే. అరే పాలించండి అయ్యా అని అంటే ఏంది ఇదంతా?